హలో, నేను మిస్ రావు. ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టం ఏంటి? మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే ఆ డబ్బుల్ని మీరు అడిగి వసూలు చేయడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి చట్టంలో. ఆ పద్ధతుల ప్రకారమే మీరు అమౌంట్ వసూలు చేయాలి. దాన్ని భిన్నంగా వసూలు చేస్తే మీ మీద చర్యలు తీసుకుంటారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టం. ఈ చట్టం ప్రకారం ఆర్థిక లావాదేవీలు అనేవి సమాజంలో పక్కదోవ పడుతున్నాయి. డబ్బు ఇచ్చినటువంటి వాడికి గౌరవం లేకుండా పోతుంది, డబ్బు ఇచ్చినటువంటి వాడిని లెక్క పెట్టడం లేదు. చట్టంలో ఉండేటువంటి లూప్ హోల్స్ని ఉపయోగించుకొని డబ్బు ఇచ్చినటువంటి వాడిని బ్లాక్మెయిల్ చేసిన పరిస్థితి వస్తుంది. ఫలితంగా మార్కెట్లో లిక్విడ్ ఉండటం లేదు, బ్లాక్ మనీ పెరిగిపోతుంది. అలాగే అనేక దుష్పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. దీని మీద కేంద్ర ప్రభుత్వం సీరియస్గా అధ్యయనం చేసిన తర్వాత ఎవరైతే అప్పిస్తారో వాళ్ళకి కొంత రక్షణ కల్పించేలాగా, బాకీ ఎవరైతే తీసుకున్నారో బాకీ పడ్డ వాళ్ళ మీద శిక్ష వేయాలి. ఒకవేళ తిరిగి చెల్లించకపోతే, సకాలంలో తిరిగి చెల్లించలేకపోతే ఎందుకు చెల్లించలేదు అని చెప్పి ప్రశ్నించిన తర్వాత ఖచ్చితంగా ఇమీడియట్గా శిక్ష వాళ్ళకు పడేలాగా ఒక చట్టాన్ని తీసుకురావాలి. లేదంటే మార్కెట్లో, బహిరంగ మార్కెట్లో లిక్విడ్ తగ్గిపోతుంది అనేటువంటి అభిప్రాయానికి ఇప్పుడు ఆర్బీఐ అలాగే కేంద్ర ప్రభుత్వం వచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు ఉన్నటువంటి చట్టాల ప్రకారం ఏంటి? డబ్బు ఇచ్చినటువంటి వాడు తీసుకున్నటువంటి వాడిని ఎప్పుడు అడగాలి, ఎలా అడగాలి అనేటువంటి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ కారణం చేత అప్పు తీసుకున్నటువంటి వాడిని గట్టిగా ప్రశ్నించలేకపోతున్నారు. ఒకవేళ ప్రశ్నిస్తే ఏమవుతుంది, వేరే విధంగా వాళ్ళు పోర్ట్రేట్ చేస్తారేమో అనేటువంటి ఒక ఆందోళన, అలాంటి భయం ఉంది. చట్టం కూడా ఇప్పటివరకు బాకీ తీసుకున్నటువంటి వాళ్ళకే వెసులుబాటు కలిగేలా ఉంది. అందుకే దాన్ని మార్చేసి ఎవరైతే బాకీ తీసుకుంటారో వాళ్ళు కనుక తిరిగి ఇవ్వకపోతే ఇమీడియట్గా వాళ్ళ మీద చర్య తీసుకునేలాగా, క్రిమినల్ చర్యలు తీసుకునేలాగా చట్టాన్ని మాడిఫై చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు. అది చేయకపోతే కనుక అసలు డబ్బు ఇచ్చే వాళ్ళు ఇవ్వటానికి కూడా ధైర్యం చేయట్లేదు. ఇప్పుడు ఒకవేళ డబ్బు ఉన్నప్పటికి కూడా ఎవరికైనా నిజంగా అవసరం ఉండి ప్రాణం మీదకి వచ్చి డబ్బు అడిగినా కానీ ఇవ్వట్లేదు, ఇచ్చే పరిస్థితి లేదు ఇవాళ. ఎందుకు? డబ్బు ఇస్తే మళ్ళీ తిరిగి ఇవ్వరు అనేది ఒకటి, డబ్బు ఇచ్చిన తర్వాత మళ్ళా డబ్బు అడిగితే గొడవలు వస్తాయి అనేది రెండు, మూడు, ఒకవేళ అతను చెల్లించడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా, ఆర్థిక సంస్థ ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఇవ్వాలి, ఇవ్వకపోతే ఏమవుతుంది అనేటువంటి భావన ఉన్నటువంటి వాళ్ళు సమాజంలో ఎక్కువ అవుతున్నారు. అందుకే చట్టాన్ని మార్పు చేయకపోతే ఈ మొత్తం టోటల్గా సమాజమే దెబ్బతినే అవకాశం ఉంది అనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం దీని మీద అధ్యయనం చేస్తుంది. అందుకే సుమతి శతకం చెప్తుంటారు, అప్పిచ్చేవాడు ఎప్పుడు ఎడతెరగక పారు నేరు, ఇలా చెప్తుంటారు. అంటే అప్పిచ్చేవాడు ఏరు అంటే నీళ్లు ఉండేటువంటి వసతి ఉండేటువంటి గ్రామాన్ని మనం ఎంచుకోవాలని అంటారు. ఇది పూర్వం నుంచి వస్తుంది. అప్పిచ్చేవాడిని మీరు మోసం చేస్తే ఇక మీకు ఇచ్చేది ఎవరు? ఇవ్వరు కదా. సో కాబట్టి దీన్ని కనుక మార్చకపోతే చాలా నష్టం వస్తుంది. బహిరంగ మార్కెట్లో లిక్విడ్ లేకుండా పోతుంది, బ్లాక్ మనీ ఎక్కువ అవుతుంది ఫస్ట్. ఎందుకనంటే ఇప్పుడు సపోజ్ ఒక ఎక్స్ పర్సన్ దగ్గర డబ్బు ఉంది, ఆ ఎక్స్ పర్సన్ ఎవరికి ఇవ్వడానికి సాహసించట్లేదు, ఇచ్చినా డబ్బులు రావనే నమ్మకంతో అతను ఇవ్వట్లేదు. అతను ఎక్కడ పెడతాడు? గోల్డ్ అన్నా కొంటాడు, లేదా ల్యాండ్ అన్నా కొనుక్కుంటాడు. ఈ గోల్డ్లో ల్యాండ్లో కొనుక్కోవాలంటే ఈ బ్లాక్ మనీ రూపంలో వెళ్ళిపోతుంది, బ్లాక్ మనీ రూపంలో వసూలు చేస్తున్నారు. అదే మీకు ఈ చట్టం కనుక పకడ్బందీగా ఉంటే ఈ డబ్బుని ఇంకొక వై పర్సన్కో జెడ్ పర్సన్కో ఇస్తాడు. ఇచ్చినప్పుడు అది లిక్విడ్లోకి వెళ్తుంది, వాళ్ళు ఇంకో దానికి ఇన్వెస్ట్ చేస్తారు, ఇన్వెస్ట్ చేసి మళ్ళీ రీబ్యాక్ చేస్తారు. అప్పుడు మీకు మార్కెట్లో చలామణి ఎక్కువగా ఉంటుంది, కరెన్సీ చలామణి ఎక్కువగా ఉంటుంది. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి? ఆర్బీఐ ఎన్ని 500 రూపాయల నోట్లు ప్రింట్ చేసినా, ఎన్ని 200 రూపాయల నోట్లు ప్రింట్ చేసినా లాస్ట్కి లిక్విడ్ కొరత మీకు బహిరంగ మార్కెట్లో ఏర్పడుతుంది. మరి ఆ లిక్విడ్ అంతా ఎటుపోతుంది అని అంటే గోతాలు గోతాలు కట్టి దాచుకుంటున్నారు డబ్బు ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకనంటే డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి ఇవ్వరు. ఒకవేళ ఇస్తే మళ్ళీ వాడు ఇస్తాడో లేదో తెలియదు, నీకు ఎక్కువ ఉండే కదా నాకు ఇచ్చిందని చెప్పి క్వశ్చన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఉన్నప్పుడు ఇస్తాము అని చెప్పి చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇవ్వకపోతే ఏమైద్ది అని చెప్పి చెప్పేవాళ్ళు ఉన్నారు, కోర్టుకు వెళ్తే ఏమైద్ది అని చెప్పి అనేవాళ్ళు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బాకీ తీసుకున్నటువంటి వాడికి భయం ఉండేలాగా ఒక చట్టాన్ని తయారు చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే బిజినెస్లో ఆరితేరిపోయినటువంటి వాళ్ళు, ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు, ప్రత్యేకించి గుజరాత్ వాళ్ళు, గుజరాత్ నుంచి వచ్చిందే నరేంద్ర మోడీ గారు. గుజరాత్లో వ్యాపారుల సంఖ్య ఎక్కువ ఉంటుంది. అక్కడ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు పడుతున్నటువంటి బాధలు ఇవి. అందుకే ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురావాలని చెప్పి వాళ్ళందరూ కేంద్ర ప్రభుత్వానికి ఒక ప్రపోజల్ పెడితే దాన్ని పరిశీలించి ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టాన్ని అప్పు తీసుకున్నటువంటి వాడికి వెసులుబాటుగా కలిగించేలా ఉంది, దాన్ని మార్చేసి అప్పు ఇచ్చేటువంటి వాడికి రక్షణ కల్పించే చట్టం చేయకపోతే బహిరంగ మార్కెట్ దెబ్బతింటుంది, బ్లాక్ మనీ పెరుగుతుంది, రాబోయేటువంటి రోజుల్లో అసలు సమాజమే నిలబడే అవకాశం లేదు అనేటువంటి ఉద్దేశంతో చట్టాన్ని మార్చాలి అనేటువంటి ఒక ప్రాథమిక నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం వచ్చిందని తెలుస్తుంది. అయితే ఇంకా అది ఒక రూపంలోకి రాలేదు. ముసాయిదా రావాలి, దానికి ఆ ముసాయిదాకి అప్రూవల్ కావాలి, అప్పుడు మళ్ళీ చట్టరూపం రావాలి, ఇది టైం పట్టచ్చు. కానీ ఒక ఆలోచన అయితే వచ్చింది. ఈ ఆలోచన రావడానికి కారణం ఏంటంటే మారినటువంటి నేటి సమాజం.
ఒకప్పుడు డబ్బు లేకపోయినా పర్లేదు, పరపతి ఉంటే చాలు అనుకునేవాళ్ళు. ఇవాళ పరపతి లేకపోయినా పర్లేదు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ దగ్గర తీసుకోవటం, ఎంజాయ్ చేయటం. బాధ్యత లేనటువంటి పౌరులతో కూడినటువంటి సమాజం పెరుగుతుంది. ఇది సమాజానికి ప్రమాదం. అందుకే ఇదంతా మార్పు చేయాలి అని. పైగా ఇప్పుడు బ్యాంకులు తీసుకుని బ్యాంకులకి ఎగ్గొట్టి వెళ్ళిపోతున్నారు. బ్యాంకులు వాళ్ళు కూడా సరిగ్గా వాళ్ళు స్క్రూటినీ చేయకుండా ఇస్తున్నారు. అందుకే బ్యాంకులు కూడా ప్రైవేట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక శాఖ మంత్రి, ఆవిడ ఈ మధ్య సంకేతాలు ఇచ్చారు. ప్రైవేట్ బ్యాంకులకి ప్రాధాన్యత ఇస్తాము, నేషనల్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి ఆవిడ చెప్తున్నారు. నేషనల్ బ్యాంక్ని ఎందుకు ప్రైవేట్ చేయించాలి? ఇప్పుడు నేషనల్ బ్యాంకులు ఉన్నాయి. నేషనల్ బ్యాంకులు ఏం చేస్తున్నాయి? కరెక్ట్గా ఎవరైతే ఎగ్గొడతారో వాళ్ళకే ఎక్కువ అమౌంట్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? ప్రజాప్రతినిధులు ఫోన్ చేస్తారు, ఆ బ్యాంకు రీజనల్ మేనేజర్కో లేదంటే ఎవరో డైరెక్టర్కో ఎవరికో ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఇవ్వాల్సి వస్తుంది, ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత ఏమవుతుంది? డబ్బులు ఎగ్గొట్టి లండన్కి వెళ్ళిపోతున్నారు. అదే బాబుతో విజయ్ మాల్యా, అదే బాబుతో నీరవ్ మోడీ, అదే బాబుతో లలిత్ మోడీ, వీళ్ళందరూ కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి వెళ్ళిపోతున్నారు. అదే ప్రైవేట్ బ్యాంక్ అయితే ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినప్పటికి కూడా ఇమీడియట్గా వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు రికవరీ చేసుకోవాలనేటువంటి ఆదుర్తలో ఉంటారు. నేషనల్ బ్యాంకుల్లో అలాంటి బాధ్యత లేదు. అందుకే వాటిని ప్రైవేట్ చేయాలంటున్నారు. అట్ the same time వాటిని ప్రైవేట్ చేయడంతో పాటు ఈ చట్టం ఏదైతే ఉందో ప్రైవేటు వ్యక్తులు ఒకరికొకరికి వడ్డీలు తీసుకోవటము లేదంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేసుకోవటము ఇవన్నీ జరుగుతున్నప్పుడు డబ్బు ఇచ్చినటువంటి వాడికి పూర్తి రక్షణ కల్పిస్తూ చట్టాన్ని మార్చాలి. లేదంటే భారత నిర్మాణం, ఆర్థిక నిర్మాణం దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో ప్రత్యేకమైన చట్టం తీసుకురాబోతున్నారు.